Hello my YouTube family, hi అండి, welcome back to my mini blog friends. అయితే ఈరోజు ఏంటంటే మనం కుర్తీ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దామండి. టాప్ అనమాట. సో 36 సైజ్ వాళ్ళదండి. స్టార్టింగ్ వచ్చేసి 4 ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ పైన మన షోల్డర్ సైజ్ వచ్చేసి మనం 4 ఫోల్డ్ చేసుకొని స్టార్టింగ్లో కొంచెం మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకున్న తర్వాత ఏంటంటే క్లాత్ అటు ఇటు కదలకుండా మన మెజర్మెంట్ మన ఐడియా కోసం మార్క్ చేసుకోవాలి. సో 8 మీటర్స్ డ్రా చేసుకున్న తర్వాత మన 8 ఇంచెస్ తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోవాలన్నమాట. సో స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. సో హాఫ్ హాఫ్ అనమాట. సో టోటల్ మెజర్మెంట్ అక్కడ నేను 8 సెంటీమీటర్ తీసుకున్నానండి. 8 ఇంచెస్. 8 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత మన కాలర్ కోసం అని చెప్పేసి 3 మార్క్ డాట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మన ఫుల్ లెంత్ ఉందో ఫుల్ లెంత్ ఎంత ఉంటుందో అంత తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనం చెస్ట్ లెంత్ వచ్చేసి 7కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. 7.5, 7.5 మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. సో పైన షోల్డర్ దగ్గర నుంచి మనకి హిప్ దగ్గర వచ్చేసి 14 14.5, మనకి నడుము సైజు హిప్ దగ్గర అంటే వెస్ట్ దగ్గర 14 14.5, హిప్ దగ్గర అంటే మనం అక్కడ కటింగ్ సైడ్ కటింగ్ దగ్గర వచ్చేసి 22. సో ఇక్కడ వచ్చేసి లైన్ డ్రా చేసుకోవాలి. నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. కావాలంటే 21 అన్న తీసుకోవచ్చు, 22 అన్న తీసుకోవచ్చు. 22 అంటే కరెక్ట్గా ఉంటుందని 20 తీసుకున్నాను. So half half marks extra పెట్టుకోవాలి మార్జిన్కి. కింద లెంత్ వచ్చేసి నేను 9 పెట్టానండి. షోల్డర్ దగ్గర మన లాస్ట్ మార్కింగ్ దగ్గర 8.5 తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మన కాలర్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర క్రాస్ డ్రా చేసుకోవాలన్నమాట. అంటే కింద హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్కి అటు సైడ్ తీసుకున్న 3 ఇంచెస్కి డ్రా చేసుకొని వెస్ట్ చెస్ట్ సైజ్కి వెస్ట్కి కలపాలన్నమాట. సో ఇలా డ్రా చేసిన తర్వాత మన హిప్ దగ్గర ఇట్లా క్రాస్గా డ్రా చేసుకోవాలి. సో ఫుల్ లెంత్ కింద వచ్చేసి నేను 9 తీసుకున్నాను అనమాట. 9, 9.5 తీసుకోవచ్చు ఘేరా కోసం అండి అది.
మనం షోల్డర్ దగ్గర మార్క్ చేసుకోవడానికి కట్ చేసుకోవాలి. సో ముందు డ్రా చేసింది ఏంటంటే పైన ఫ్రంట్ సైడ్ అనమాట. సో కొంచెం బ్యాక్ ఉంది ఏంటంటే బ్యాక్ సైడ్ క్లాత్ అనమాట. అయితే స్కేల్ లెంత్ ఎంత ఉందో అంత లెంత్, అది కొంచెం క్లిప్పు మిస్ అయిందండి. మన స్కేల్ మార్జిన్ ఎంత ఉందో అంత మార్జిన్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ లైనింగ్ వచ్చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఉంది కదండి షోల్డర్ దగ్గర మనం ఇందాక మార్క్ చేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేస్తే ఇది బ్యాక్ పార్ట్ అనమాట, బ్యాక్ సైడ్. సో ఇది చూసారు కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఆల్రెడీ డ్రా చేసింది కాబట్టి ఫ్రంట్కి బ్యాక్కి డిఫరెన్స్ కోసం అని చెప్పేసి కొంచెం క్లియర్గా చెప్తున్నానండి ఇంతవరకు. So front lining side back పక్కన పెట్టుకున్నాను, ఇది వచ్చేసి బ్యాక్ అనమాట. సో షోల్డర్ సైడ్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కాలర్ దగ్గర ఏంటంటే మనం ఆల్రెడీ ఇందాక 3 ఇంచెస్కి డ్రా చేసాం కదండి. సో ఆ 3 ఇంచెస్కి కింద హాఫ్ మార్క్ పెట్టుకొని అది స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత అంతవరకు కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి కాలర్ పెట్టుకోవడానికి కొంచెం కట్ చేసుకోవాలి కదా, సో అలా అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఏమన్నా నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching friends.